ఎవరితోనో పోల్చుకొని మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటూ కుచించుకుపోవటం అన్నది మిమ్మల్ని మీరే అవమానించుకున్నట్టు అవుతుంది. నా బాడీని చూస్తే నాకు ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది అని ఇలా పాజిటివ్గా ఆలోచించండి. అప్పుడు మీ జీవితం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఈ పాజిటివ్ థింకింగ్ వల్ల మీలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మంచి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఎలాంటి పరిస్థితులు ఏర్పడినా ఈజీగా హ్యాండిల్ చేయగలిగే ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. ఇక్కడ ఒక గ్లాస్ లో సగం వాటర్ ఉన్నాయి. ఆ గ్లాస్ ను చూసిన వెంటనే మీ దృష్టి ఎటువైపు వెళ్ళింది? సగం ఖాళీగా ఉన్న గ్లాస్ వైపా, లేదా సగం నీటితో నిండి ఉన్న గ్లాస్ వైపా? మీ దృష్టి ఎటు వెళ్ళిందో నిజాయితీగా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. దీని గురించి వీడియో ఎండ్లో మాట్లాడుకుందాం. హాయ్, నేను Susmitha, emotional wellness coach for parents. ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు పాజిటివ్గా ఆలోచించడం ఎలా? ఇది సాధ్యమేనా? అవును, ఇది సాధ్యమే. ఇది ప్రాక్టీస్తో వస్తుంది. ఈ పది విషయాలు గుర్తుంచుకోండి. మీ గురించి మీరు ఏమనుకుంటున్నారో అదే ముఖ్యం. మీ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అన్నది ముఖ్యం కాదు. ఏదైనా ఒక సంఘటన లేదా ఒక ఎక్స్పీరియన్స్, దాని నుండి మీరు ఏం ప్రయోజనం పొందాం అని ఆలోచించకండి. దానిని మీరు ఎలా డీల్ చేశారు అన్నది ముఖ్యం. మీకు ఉన్న దానితో మీరు సంతోషంగా ఉండండి. మీరు మీరే, మీరు మీలా ఇంకెవ్వరూ ఉండరు. మీకు హాయిగా చిరునవ్వులు చిందించాలి అనిపిస్తే లేదా హ్యాపీగా నవ్వాలి అనిపిస్తే ఆలోచించకండి. నవ్వాలనిపిస్తే నవ్వండి. మీ హృదయం ఆనందంగా ఉంటే మీ గుండె ఎంతో కాలం ఆరోగ్యంగా ఉంటుంది. మీకు ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా పట్టించుకోకుండా ఆనందంగా ఉండండి. ఆత్మధైర్యంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీరు ఎవరైనా ఎలా ఉన్నా మిమ్మల్ని చూసి మీరే గర్వపడండి. మీరు ఒంటరి వారు కాదు. పేరెంట్స్ గా మనల్ని మనం తక్కువగా చూసుకుంటే ఆ భావన మన పిల్లలపై కూడా పడుతుంది. మనమే మన బాడీ ఇమేజ్ మీద గర్వంగా ఉంటే పిల్లలు కూడా అదే కాన్ఫిడెన్స్ నేర్చుకుంటారు. మిమ్మల్ని మీరు అంగీకరించుకున్నంతగా వాళ్ళు తమను తాము యాక్సెప్ట్ చేసుకోవడం సులభమవుతుంది. మీరు మీ బాడీ ఇమేజ్ గురించి, రంగు గురించి దిగులు చెందకండి. ఒకవేళ ఆ బాధ మిమ్మల్ని వెంటాడి వేధిస్తూ ఉంటే ఆ ప్రభావం మీ బాడీపై ఉంటుంది. ఆ చిరాకుతో మీరు చేసే పనులన్నీ అవకతవకగా అయిపోతాయి.
మాట్లాడే మాటలకి, చేసే పనులకి అస్సలు పొంతన ఉండదు. మనసంతా గజిబిజిగా గందరగోళంగా ఉండి అంతా చిందరవందరగా అయిపోతుంది. అప్పుడే మీరు అనుకున్నది ఒకటి, జరిగేది మరొకటిలా ఉంటుంది. అలాంటప్పుడే మీ శరీరంలో మీకు ఏం నచ్చట్లేదు, మీరు వేటినైతే లోపాలుగా భావిస్తున్నారో అవే పెద్ద విషయాలుగా అందరికీ కనిపిస్తాయి. అందుకే మీరు పాజిటివ్గా ఉండి సక్సెస్ని సాధిస్తే మీ శారీరక లోపాలు అసలు లోపాలుగానే ఉండవు. అందుకే పాజిటివ్గా ఆలోచించండి. జీవితం చాలా చిన్నది. ఏ రోజుకు ఆ రోజు ఇదే ఆఖరి రోజు అన్నట్టుగా ప్రతి క్షణాన్ని సద్వినియోగపరచుకోండి. ప్రతి క్షణం పాజిటివ్గా ఆలోచించండి. మీ జీవితంలో ప్రతిరోజు ప్రతి క్షణం మీదే. మీ కాలాన్ని, మీ సమయాన్ని మీ సొంతం చేసుకోండి. పిల్లలతో గడిపే ప్రతి క్షణం ఒక గిఫ్ట్. మనం పాజిటివ్ గా ఆనందంగా ఉంటే ఆ ఎనర్జీ పిల్లలకి వెళ్ళిపోతుంది. పేరెంట్స్ గా మన ఎమోషనల్ వెల్నెస్ బ్యాలెన్స్ గా ఉంటే పిల్లల ఫ్యూచర్ బ్రైట్ గా ఉంటుంది. ఆగండి ఆగండి, ఇంతకీ ఆ గ్లాస్ చూసినప్పుడు మీ దృష్టి ఎటువైపు పడింది? సగం ఖాళీగా ఉన్న గ్లాస్ వైపా, లేదా సగం నీటితో నిండి ఉన్న గ్లాసు వైపా? ఒకవేళ మీ దృష్టి సగం నీటితో నిండి ఉన్న గ్లాస్ వైపు పడితే మీలో పాజిటివ్ థింకింగ్ ఉందని అర్థం. అండ్ ఏ విషయాన్నైనా మీరు పాజిటివ్ గా ఆలోచిస్తారు. ఒకవేళ సగం ఖాళీగా ఉన్న గ్లాస్ వైపు పడితే మీలో నెగటివ్ థింకింగ్ ఉందని అర్థం. ఈ చిన్న ఉదాహరణతో మీరు ఎలా ఆలోచిస్తున్నారో తెలుసుకోండి. ఒకవేళ మిమ్మల్ని మీరు మార్చుకోవాల్సిన అవసరం ఉంది అనుకుంటే మార్చుకోండి. Stay connected, be happy.